హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి రన్ కార్డ్ రన్ కార్డ్లో మంచి మంచి శారీస్ వచ్చాయండి. మళ్ళా శారీస్ అయితే చాలా బాగున్నాయి. రన్ కార్డ్లో ఇది డ్యామేజ్లో వచ్చినాయేనండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. బ్లౌజ్ కూడా రావచ్చు, రాకపోవచ్చు అండి. శారీ అయితే శారీస్ అయితే సూపర్ ఉంటాయి. పళ్ళు అండి చాలా లైట్ వెయిట్ ఉందండి. అయితే మాత్రం శారీ చాలా లైట్ వెయిట్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా, నిజంగా ఎక్సలెంట్ ఉందండి శారీ. మంచి రాణి కలరు, చాలా light weight, quality number one quality అండి. దగ్గరగా చూస్తున్నా చూడండి, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. ఓకేనా, నిజంగా ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇదండి వితౌట్ బ్లౌజ్ అండి. ఓకేనా, సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సిక్స్టీన్ డబల్ నైన్ అండి, సారీ సిక్స్టీన్ డబల్ నైన్ అండి, పదహారు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పదహారు వందల తొంభై తొమ్మిది. అది డ్యామేజ్ ఎక్కడా లేదండి, బ్లౌజ్ లేదని ఆ రేటుకి వస్తుంది. యాక్చువల్గా ఈ శారీస్ ఆ రేటుకి వచ్చాయి కాదు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. డ్యామేజ్ వచ్చినా ఒక పద్దెనిమిది వందలు రెండు వేలు అలాగే ఉన్నాయి ఆన్లైన్లో కూడా. ఓకే, ఇది పదహారు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు వచ్చింది ఇలాగా. శారీ మంచి పింక్ కలరు, అదే బార్డర్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు. సూపర్ ఉంది చూడండి, బార్డర్ కూడా ఎక్సలెంట్. ఇదంతా కూడా వీవింగే, ఇదిగోండి ఇదంతా కూడా పష్మీనా వీవింగ్ అండి. చాలా బాగుంది. క్రీమ్ కలర్, పదహారు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా షిప్పింగ్ తీసేస్తే ఎంత ఇచ్చారండి దీనికి మీరు? సూపర్ ఉందండి. ఓకేనా, పదహారు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా రాణి కలరు మామూలుగా బ్లౌజ్ తీసుకొని వర్క్ చేయించుకొని వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. పదహారు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అసలు ఈ కలర్ ఉందండి, సూపర్ ఉందండి. ఈ కలరు నిజంగా భలే ఉంది. పళ్ళు అండి లక్స్ గ్రీన్లో కూడా ఇది ఒక రకమైన కలర్ అండి. పళ్ళు బార్డర్ ఎంత బాగుందండి. ఇలా మీరు చెప్పండి ఎలా ఉంది? సూపర్ ఉందండి. అసలు లంగాలైనా కుట్టించుకోవచ్చు, శారీ అయినా కట్టుకోవచ్చు అండి. భలే ఉంది, మిస్ అవ్వద్దండి ఈ శారీస్. పదహారు వందల తొంభై తొమ్మిదే, ఓన్లీ పదహారు వందల తొంభై తొమ్మిదే. ఇదిగోండి దీనికి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి పదిహేను వందల తొంభై తొమ్మిది అండి. ఓకేనా, ఓన్లీ పదిహేను వందల తొంభై తొమ్మిది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అక్కడైతే డ్యామేజ్ వచ్చింది, ఇవి డ్యామేజ్లోయేనండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దు. లేట్ చేస్తే ఐటమ్ అనేది ఉండదు.
ఇందాక చూపించిన రాణి కలర్ కలర్ ఒకటేనండి, డిజైన్ వేరు. మీకు ఏదైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేయకాకండి. ఆఫర్లో పెట్టాను కదా, చాలా బాగున్నాయి. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. అదిగోండి కట్టు చెంగు దగ్గర కొంచెం డ్యామేజ్ వచ్చింది. అదిగోండి అక్కడ వచ్చింది డ్యామేజ్, అంతే, చిన్నదేనండి, అది కుచ్చిల్లోకి వెళ్ళిపోయింది. శారీ మొత్తం కూడా ఇలా రాణి కలరు, డిజైన్ అంతా కూడా చాలా బాగుంది, సూపర్ ఉందండి. ఇది పదహారు వందల యాభై అండి, ఓన్లీ పదహారు వందల యాభై. ఓకేనా, ఓన్లీ పదహారు వందల యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలాగ వస్తుందండి, చాలా బాగుంది. కలర్ కూడా మంచి కలర్, నావీ బ్లూ, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉందండి డిజైన్ అయితే. ఓకేనా, శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి దీనికి డ్యామేజీ కాదు, ఇక్కడ వైట్ చుక్క వచ్చింది కదా చూడండి, అదే డ్యామేజీ, ఇంకేమీ లేదు, వైట్ చుక్క వచ్చిందండి. అది వీవింగ్ అయ్యేటప్పుడు అలా వీవింగ్ పడకపోవడమే అంతే. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, పదహారు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. భలే ఉందండి కలర్ అయితే, నిజంగా చెప్తున్నా కలర్ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. శారీస్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. ఎంత హెవీగా ఉందో చూడండి రన్ కార్డు. ఇది బ్లౌజ్ అండి. ఓకే, దాని బ్లౌజ్ అమ్మా, దీని బ్లౌజ్ ఇది. పళ్ళు అండి సూపర్ ఉంది కదా, మొత్తం కూడా వీవింగేనండి. అసలు ఎలా ఉందండి శారీ, సూపర్ అంటే సూపర్ ఉంది, మిస్ అవ్వద్దండి. ఓకేనా, శారీ మొత్తం కూడా ఎంత హెవీగా ఇచ్చాడు, ఎక్సలెంట్ ఉందండి. నిజంగా చెప్తున్నా ఎక్సలెంట్ అండి, అంటే ఎక్సలెంటేనండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అండి. అసలు ఎంత బాగుందంటే వీవింగ్ అంతా కూడా సూపర్ ఉందండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఉంది అంటే ఈ కలర్ చూసారా ఎంత బాగుందండి కలరు అసలు. దీందా బ్లౌజ్ దీనిదే ఉంటుంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది.
ఇది ఒక రకమైన కలర్ అండి. ఇది ఒక రకమైన కాకి కలరు. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఓకే, కట్టు చెంగు దగ్గర డ్యామేజ్ వచ్చిందండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది అండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది ఓన్లీ పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ప్రతి శారీ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, అసలు మిస్ అవ్వద్దు. ఏ శారీ కూడా మిస్ అవ్వద్దు. ఇది కూడా మనకి రన్కాలోనే వచ్చింది. అయితే డోలా అండి. ఇది డోలా మీద మనకి ఇట్లా వచ్చింది చూడండి. ఇదంతా కూడా లోపలంతా కూడా ప్రింట్ కాదు, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగేనండి. ఇదిగోండి చూడండి ఇలా. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చిందండి. భలే ఉందండి, డిఫరెంట్గా ఉంది. మంచి రత్నావళి కలరు. రత్నావళి కలర్కి ఇలా పాయిల్ ప్రింట్ కాకుండా ఇది వీవింగ్తో ఇచ్చాడు ఈ డిజైన్కి. మీకు బ్యాక్ చూపిస్తా చూడండి ఒకసారి, మీకే అర్థమైద్ది. ఇది బ్లౌజ్ అనేది మీరు కొలత ఎంచుకొని తీసుకోవాలండి. బ్లౌజ్ అయితే కొంచెం ఇచ్చాడు, కానీ దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ వేస్తేనే అందం వస్తుందండి. ఇదిగోండి ఇదంతా కూడా వీవింగ్. ఎలా అర్థమవుతుందంటే మీకు ఇలా ఇది అండి వీవింగ్. ఓకేనా? చాలా కాస్ట్ ఉంటుందండి షోరూంలో. ఇది మాకు హోల్సేల్ మీద ఇట్లా కట్టలు కట్టలుగా వచ్చాయి కాబట్టి, మిక్స్లో వచ్చాయి కాబట్టి ఇట్లా నలిగినట్టుంది. పట్టుకో, బాగా పట్టుకోవచ్చు కదా. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? బ్లౌజ్ అనేది మీరు మెరూన్ కలర్తో ట్రై చేయండి, చాలా మంచి లుక్ వస్తుంది. పదిహేను వందల తొంభై తొమ్మిది అండి. ఓన్లీ పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్తో ఇస్తా. సూపర్ అంటే సూపర్ ఉంది. పదిహేను వందల తొంభై తొమ్మిది అండి. ఓకేనా? రన్ కార్డ్లో ఎంత హెవీ ఉందో చూసారా ఈ శారీ, భలే ఉందండి అసలు. ఫ్యాబ్రిక్ ఏంది, శారీ ఏంది, పళ్ళు ఏంటి, పళ్ళు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజీ. ఓకేనా? పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి, అక్కడ ఒక్క చోటే వచ్చింది. ఇంత హెవీ ఉందో అండి, లంగా కూడా సూపర్ ఉంటుంది. పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి ఈ ఐటమ్ని, అంత బాగుంది. పదిహేడు వందల తొంభై తొమ్మిది అండి. అబ్బా శారీ అంటే ఇది కదా. శారీ మొత్తం కూడా జంగిల్ టీమ్ ఇచ్చాడు.
ఎక్సలెంట్ అండి, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. వితౌట్ బ్లౌజ్ అండి, డ్యామేజ్ ఎక్కడ రాలేదు. శారీ అయితే క్యాక్ ఉంది. పళ్ళు అస్సలు మిస్ అవ్వద్దండి, ఈ కాస్ట్కి ఈ శారీస్ వచ్చాయి కాదు. ఇదిగోండి, అతి చిన్న సూక్ష్మ లోపాలే, పెద్ద పెద్ద ఏమీ రావు. ఓకేనా? చిన్నదండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది ఓన్లీ పదిహేడు వందల తొంభై తొమ్మిది. పళ్ళు ఎలా ఉంది శారీ? శారీ మొత్తం కూడా వీవింగే. వీవింగ్లో ఇట్లా అమ్మాయి బొమ్మలు భరతనాట్యం వేస్తున్నట్టు. బార్డర్ అంతా కూడా ఎక్సలెంట్ బార్డరు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. బార్డర్ కానీ శారీ కానీ నిజంగా చెప్తున్నా, ఇంత వీవింగ్ది డ్యామేజ్లో డ్యామేజ్ లేకపోతే తీసి ఫ్రెష్ అని చెప్పుకోనన్నా చెప్పుకోవచ్చు. యాక్చువల్గా దీనికి బ్లౌజ్ రాలేదు, డ్యామేజ్ ఎక్కడా రాలేదు. రా వచ్చిందా? వచ్చింది. ఇదిగోండి, కట్టు చెంగు చెంగు దోపుకుంటాం కదా, అక్కడ వచ్చిందండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇదిగోండి, బార్డర్ వచ్చేసరికి ఇలా మనం ప్లెయిన్ పట్టు తీసుకొని ఇలా బార్డర్ వేయించచ్చండి. బార్డర్ అయితే ఇచ్చాడు ఎక్స్ట్రా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి ఈ ఐటెంని, కళ్ళు మూసుకొని తీసుకెళ్ళొచ్చు. ఎంత బాగుందో తెలుసా ఇది, నిజంగా చెప్తున్నా. కేక కెవ్వు కేక అంటారే అలా ఉందండి. Thank you అండి.